శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
బాగానే ఉందండి, ఇంద్రుడు చెప్పారు మనకి. ఇంక మరి ఇన్ని ఇబ్బందులు ఉంటే ఈ ఇబ్బందుల నుంచి మనం ఏం చేస్తే మనకి ఇబ్బందులు మనకు తెలియదు కదా. మనం ఏం చేస్తే మనకి సమస్యలు పోతాయి అనేటువంటి ఒక ప్రశ్న ఉంటుంది. మూడు కథలు చెప్తారు, కొన్ని ఉదాహరణలు చెప్తారు. ఇప్పుడు ఏదైనా ఒక వివాహం ఫంక్షన్ పెళ్ళైనా జరిగిందనుకోండి, లేదా సినిమాలో నటీనటులు డ్యాన్స్ మీద ఉండేవాడు, దీంట్లో ఆడవాళ్ళు పెరిమెలకి లిప్స్టిక్ రంగు వేసుకొని వస్తారు. ఈ లిప్స్టిక్కి ఏ రంగు వేసుకుంటారు అందరూ? నలుపు రంగు వేసుకొని వస్తారా? ఆకుపచ్చ రంగు వేసుకొని వస్తారా? పసుపు రంగు వేసుకొని వస్తారా? ఎక్కువ శాతం మంది ఎరుపు కానీ గులాబీ కానీ వేసుకొస్తారు. ఈ ఎరుపు గులాబీ ఎందుకు వేసుకోవాలి, మిగిలిన ఎందుకు వేసుకోరు? ఇట్లా ఎరుపు గులాబీ వేసుకుంటేనే అందంగా ఉంటుందన్న విషయం అసలు ఎక్కడి నుంచి ప్రారంభమైంది? ఇది మనం చెప్తాం. దీంట్లో ఏంటంటే మనము ఫోటోలలో చూసే దేవీ దేవతలందరికీ కూడా, వాళ్ళు దేవుళ్ళు కానీ దేవతలు కానీ, దేవతలు కానీ భగవంతుడు కానీ ఎవరైనా దేవాలయంలో దేవీ దేవతలందరికీ కూడా వాళ్ళ పెదిమలు ఎర్రగా ఉంటాయి. వాళ్ళ పెదిమలు ఎర్రగా ఉంటాయి కాబట్టి అది అందంగా ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ ఎరుపు రంగు వేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ పెదిమలు ఎందుకు ఎర్రగా ఉండాలి? ఇది ఇంకో ప్రశ్న. ఈ పెదిమలు ఎర్రగా ఎందుకు ఉండాలన్న విషయాన్ని లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్తారు. అక్కడ అమ్మవారికి ఈ పెదిమల గురించి, తాంబూలం గురించి 5-6 వాక్యాలు ఉంటాయి. అక్కడ ఏమని ఉంటుందంటే తాంబూల పూరిత ముఖి దాడిమి కుసుమ ప్రభ అని ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క నోరట తాంబూలం వేసుకున్న కారణంగా దానిమ్మ పండు యొక్క పువ్వులాగా ఎర్రగా ఉంటుందట. ఇంకా శ్లోకంలో ఏం చెప్తారు? నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రదనక్షర అంటుంది. రదనక్షర అనే శబ్దాన్ని ఉపయోగిస్తారు. రదనం అంటే ఏంటంటే దంతాలు. ఈ దంతాలను రదనక్షర అంటే దంతాలని కప్పి ఉంచేది. దంతాలని కప్పి ఉంచే వాటిని పెదిమలు అంటారు. ఈ పెదిమలకి సంస్కృతంలో బోల్డు పదాలు ఉన్నాయి. అధాలు అంటారు, ఓష్టం అంటారు, రకరకాలు ఉన్నాయి పదాలు. ఇట్లా ఆ పదాలు ఉపయోగించకుండా నీ దంతాలని కప్పి ఉంచే ఉన్నాయే ఆగట నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి అంటే అప్పుడే పండి నుండి దొండపండు కాంతిని కూడా తిరస్కరించేట్టు ఉన్నాయి. అంత ఎర్రగా ఉన్నట్టు ఆవిడ పెదిమలు.
ఈవిడ పెదవులంతా ఎర్రగా ఎందుకున్నాయట? తాంబూలం వేసుకుంది కాబట్టి. రదనచ్ఛద అనే పదాన్ని ఎందుకు ఉపయోగించారు? ఇంకా అమ్మవారి తాంబూలం గురించి ఇంకేం చెప్తారు? శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్జల. శుద్ధ విద్యకి అంకురం లాంటి ద్విజ పంక్తి, బ్రాహ్మణ పంక్తి ద్వయం ఎట్లా ఉంటుందో అట్లానే పళ్ళ వరుస ఉందని చెప్తారు. బ్రాహ్మణ పంక్తి ద్వయం అంటే ఏమిటి ఇక్కడ మనం ఆలోచించాలి. ఇప్పుడు మన ఇళ్లలో కార్యక్రమాలు కానీ, మన గుళ్ళో ఏదైనా పెద్ద యోగం యాగం కానీ హోమం కానీ జరిగిందనుకోండి, ఓ 10-12 మంది బ్రాహ్మణులు వచ్చారు. వాళ్ళు ఏ మంత్రపుష్పమో వేదమో చదువుతుంటారు. వాళ్ళల్లో ఒక 6 వచ్చారనుకోండి, ముగ్గురు ఒక వాక్యం చదువుతారు, ఇంకో ముగ్గురు ఇంకో వాక్యం చదువుతారు. నలుగురు వచ్చారనుకోండి, ఇద్దరు ఒక వాక్యం చదువుతారు, ఇంకో ఇద్దరు ఇంకో వాక్యం చదువుతారు. 10 మంది వచ్చారనుకోండి, 5గురు ఒకటి, ఇంకో 5గురు ఒకటి. 20 మంది వస్తే 10 ఒకటి, ఇంకో 10 ఒకటి. 40 మంది వచ్చారనుకో, 20 ఒకటి చదువుతారు, ఇంకో 20 ఇంకోటి చదువుతారు. అంతేగాని ఇప్పుడు ఒక వాక్యం ఉంది, ఒక వేద మంత్రంలో ఒక మంత్రం చెప్తాను. నాభ్యా ఆసీదంతరిక్షం శేష్ణౌద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాదు తథా లోకాగం అకల్పయన్. ఇది 4 పాదాలు. ఇప్పుడు 40 మంది వస్తే 10 మంది ఒక పాదం, ఇంకో 10 మంది ఇంకో పాదం, ఇంకో 10 మంది ఇంకో పాదం, నాలుగో పాదం నాలుగో పాదం, ఇట్లా 4 పాదాలుగా లేదు, కేవలం 2 భాగాలుగా చదువుతారు. 50 మంది ఉండనియండి, 100 మంది ఉండనియండి, 200 మంది ఉండనియండి, రెండు పంక్తులుగానే చదువుతారు. ఇప్పుడు వేదం నేర్చుకోవడం నాకు విద్యార్థి వెళ్ళాడు, ఆయనకి పాఠం చెప్తాడు. ఆయన చెప్పితే ఆయన ఒకసారి చెప్తే ఈ విద్యార్థి ఎన్నిసార్లు చెప్పాలి? 2 సార్లే చెప్పాలి. గురుగారు నాకు రావట్లేదంటే నేను 4 సార్లు చెప్తాంటే కుదరదు, నువ్వు 2 సార్లు చెప్పాలంటారు. ఇట్లా 2 సార్లు ఎందుకు చెప్పాలి అంటే వేదం ఇట్లా చదవాలని చెప్పింది. అధాధ్యాత్మ అధరాహన పూర్వ రూపం ఉత్తరాహన ఉత్తర రూపం వాక్ సంధి జిహ్వా సంధానం ఇత్యధ్యాత్మం. మనిషికి మాట మనము ఆధ్యాత్మిక వైపు వెళ్తున్నామా, అధోగతి పాలవుతున్నామా, ఉత్తమగతి పొందుతామా, అధోగతి పొందుతామా అన్న విషయం మన మాట తెలుస్తుందట. ఈ మాట రావడానికి పై పెదిమ, రెండు పెదిమ, పై దవడ, కింది దవడ, ఈ రెండు దవడలు వాక్కు రావడం కోసం ఉన్నాయట. ఈ వాక్కు ఈ రెండు దవడల నుంచి వాక్కును తీసుకొచ్చేది నాలుకట. అధరాహన పూర్వ రూపం కింది దవడ, ఉత్తరాహన ఉత్తర రూపం వాక్ సంధి. ఈ రెండు ఎందుకు ఉన్నాయంటే వాక్కు కోసం. జిహ్వా సంధానం, ఈ నాలుగు ఈ రకమైన వాక్కును తీసుకొస్తుందట. వేదము రెండు దవడలనే చెప్పింది కాబట్టి రెండుగానే చదవాలి. అందుకని అక్కడ శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయం, ద్విజపంక్తి బ్రాహ్మణ పంక్తి. విశుద్ధ విద్య అంటే ఏంటి? వేదం. వేదం చదివేటువంటి బ్రాహ్మణ పంక్తి ద్వయం లాగా నీ పడవరస ఉంది అని చెప్పి దాంట్లో చెప్పారు.
పళ్ళ వరుస గురించి, అమ్మవారి పళ్ళ వరుస గురించి ఇంత ఎక్కువ ఎందుకు మాట్లాడారు దాంట్లో అంటే, మన శరీరంలో ఉండే ఎముకలన్నింటిలో కూడా బయటికి కనపడేవి పళ్ళు. అమ్మవారి పళ్ళ గురించి ఎందుకు చెప్పారంటే మన ఎముకలకు సంబంధించిన రహస్యాలు దాంట్లో చెప్పారు. ఎవరికైనా కీళ్ళ నొప్పులున్నా, వెన్ను నొప్పి ఉన్నా, స్పాండిలైటిస్ ఉన్నా, లేదు కళ్ళు ఎముకలు ఆస్టియోపోరోసిస్ అంటారు, ఎముకలు బలహీనమైన అమ్మవారికి తాంబూలం పెట్టి తినాలట. అమ్మవారు తాంబూలం ఏమేమి తీసుకున్నారు? ముందు ఒక్క వేసుకున్నారు, సున్నం వేసుకున్నారు, తమలపాకు. వీటితో పాటుగా అమ్మవారి తాంబూలంలో అదనంగా ఇంకోటి ఉంది, కర్పూర వీటికా ఆమోద సమాకర్ష దిగంతర అని ఉంటుంది. ఇంతకుముందు కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు ఇవన్నీ వస్తే ఏం చేసేవాళ్ళంటే ఒక 60 ఏళ్ల క్రితం, ఇప్పుడు సంగతి కాదు, 60-70 ఏళ్ల క్రితం కాడ్ లివర్ ఆయిల్ అని ఒక ఆయిల్ అమ్మేవాడు. ఇంత చిన్న ఉండేది, అవన్నీ నోట్లు వేసుకొని మింగేవాడు. ఈ కాడ్ లివర్ ఆయిల్ అంటే ఏంటంటే అట్లాంటిక్ సముద్రంలో కాడ్ అనేటువంటి ఒక ఈ చేప ఉండేది. ఈ చేప సముద్రంలో ఎక్కడో ఉంటుంది, నెలకోసారి పైకి వస్తుంటుంది. ఈ చేప యొక్క లివర్ కాలేయంలో ఆయిల్లో విటమిన్ డి ఎక్కువ ఉంటుందట. విటమిన్ డి సూర్యరశ్మిలోంచి రావాలి. ఆ సూర్యరశ్మిలోంచి వచ్చినటువంటి విటమిన్ డి ఈ సూర్యుడికి కనపడకుండా సముద్రంలో తిరిగేటువంటి ఆ చేపలో ఉంటుందట. ఈ విటమిన్ డి ఏం చేస్తుందంటే మన తిన్న ఆహారంలో ఉన్నటువంటి కాల్షియం అణువులని వాటన్నిటిని పోగు చేసి ఎముకల్లో నింపుతుంది. అంటే విటమిన్ డి ఉంటే కనుక మన తిన్న ఆహారంలోని కాల్షియం అణువులన్నీ కూడా ఆకర్షించబడి ఎముకలకు వస్తాయి. అందుకని అమ్మవారి శ్లోకంలో ఏం చెప్పారు? కర్పూర వీటికామోద సమాకర్షణ దిగంతర. ఆవిడ తాంబూలంలో నుండి కర్పూరము దిగంతరాలన్నింటినీ ఆకర్షిస్తుందట. విటమిన్ డి ఎట్లయితే ఆకర్షిస్తుందో అట్లా ఆకర్షిస్తుందట. అట్లాగే మనం తినే పదార్థాలన్నీ కూడా మొగ్గలు మనం తినం, గింజలు మనం తినం. మనం తినే వాటిలో ఒకటే ఒక మొగ్గ ఏంటంటే లవంగం. శుద్ధ విద్యాంకురాకార అంటే అమ్మవారి తాంబూలంలో లవంగం కూడా ఉన్నది. ఇక్కడ మన ఎముకలకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా లలితా సహస్రనామ స్తోత్రంలోని ఈ శ్లోకాలు మనకు పరిష్కారం ఇస్తాయి. అంటే తాంబూలం, తమలపాకులు, దాంట్లో ఒక్క పొడి, దానికి సున్నం రాయడం, దాంట్లో ఒక కర్పూరం, పచ్చ కర్పూరం వేయడం, ఒక లవంగం వేయడం, దాన్ని అమ్మవారికి వేసారు నైవేద్యం అంటే అది మనం తినడం. ఇట్లా ఈ దేవీ దేవతలందరూ ఎందుకున్నారంటే మన యొక్క కర్మలు, ఏ కర్మల కారణంగా మనం ఇబ్బందులు పడుతున్నామో మనకు తెలియదు కాబట్టి ఆ కర్మ నుంచి బయటపడటం కోసం మనకు సహకరించడానికి వీళ్ళున్నారు. అందువలన ఇవన్నీ ఎలా సాధ్యమవుతుందంటే మొట్టమొదటి చెప్పినట్టుగా ఈ దేవతలందరికీ ఒక తత్వం, అదేవిధంగా సృష్టిలో ఉన్నటువంటి రకరకాల ఆకులు కానీ పూలు కానీ లేకుంటే అనేక రకాల ద్రవ్యాలు, వీటికి కూడా ఒక తత్వం ఉంటుంది. అట్లా మన శరీరంలో ఉన్న వాటికి కూడా తత్వం ఉంటుంది. వీటన్నిటినీ మనం సమీకరించి, విశ్లేషించి, అన్వేషించి ఒక అధ్యయనం చేసి ఈ దేవతల తత్వం ఆధారంగా మనకున్నటువంటి అనేక రకాల సమస్యలు మనం పోగొట్టుకోగలుగుతాం. ఇది వేదం.
వేదం అంటే కేవలం చదవడం కోసం కాదు. వేదం అంటే ఈ సృష్టి మొత్తాన్ని ఆవహించి ఉన్నది, సృష్టి మొత్తాన్ని ఆవరించి ఉన్నది. ఈ సృష్టిలోని ప్రతి జీవికి లాభం చేయడం కోసమే ఈ వేదం ఉన్నది. స్వస్తి. ఏతత్ఫలం సర్వం వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా పరివేష్టిత గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.